తర్వాత కొన్ని మళ్ళీ పెట్టుకోమని చెప్పారు కొన్ని ప్లేసుల్లో. మళ్ళీ తీయించారు. తీయించి ఇది ఎలా తీయించేస్తున్నారని చెప్పేసి దానికి సంబంధించి ఒక మెమోరాండం తయారు చేసి మన కార్పొరేటర్లకి, పార్టీ పెద్దలకి, మన ఎమ్మెల్యే గారికి అందరికీ ఇచ్చి సమస్యల గురించి విన్నవిద్దామని మా మండల అధ్యక్షులు నాగరాజు గారు అక్కడికి వెళ్ళాం. వెళ్ళి కార్పొరేటర్లు అందరూ బాగా మాట్లాడారు, వాళ్ళు సహకరించారు. ఈ లోపల ఎమ్మెల్యే గారికి ఇద్దామని మాట్లాడుతుంటే ఆయన వచ్చి కొంత ఫ్లాష్గా మాట్లాడారు. దాని నిమిత్తం దగ్గర మన నాగరాజు గారు పూర్తి వివరణ ఆయన ఇస్తారు. ఆయన మండల అధ్యక్షులు.
సార్ ఒక నిమిషం.
పూర్తిగా మాట్లాడింది
జై శ్రీరామ్. నమస్కారం అండి పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు. నా పేరు చోడవరపు నాగరాజు. నేను ఎండాడ మండల అధ్యక్షుడిని. అంటే 6వ వార్డు 8వ వార్డు కలిపితే ఒక మండలం మా యొక్క బీజేపీ కాన్స్టిట్యూషన్లో. దాంట్లో భాగంగా నేను మండల అధ్యక్షుడిని. నేను మిథిలాపురి ఉడా కాలనీలో ఉంటున్నాను, గాంధీబొమ్మ ఏరియాలో. మేము సుమారుగా 20 సంవత్సరాలుగా మేము అదే రోడ్డు మీద చిన్నపాటి వ్యాపారం చేసుకుంటూ షాపులు పెట్టుకొని నివసిస్తున్నాం. అదే కాకుండా మనకి ఏదైతే మొన్న జరిగిన ఆపరేషన్ లంగ్స్లో భాగంగా షాపులు తీయమని చెప్పారు. ప్రభుత్వానికి అక్కడున్న పరిస్థితులకి అనుగుణంగా మేము షాపులన్నీ కూడా తీసేయడం జరిగింది. వేరే ప్లేసులు, ప్రైవేట్ ప్లేసుల్లోని అక్కడ ఇక్కడ కొంతమంది ఆ కాలువ గట్టుల దగ్గర ఇలాగా మేమందరం కూడా పెట్టుకొని ప్రజెంట్ జీవన ఉపాధి సాగిస్తున్నాం. దీంట్లో భాగంగా మాకు ఏదైతే విశాఖ షాప్ కీపర్స్ మజ్దూర్ సంఘ్ ఆధ్వర్యంలో మనకు ఏదైతే మధురవాడ జోన్ కింద ఒక భాగంగా మనం పెట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి సుమారుగా మా దగ్గర 90 మంది పైన, దగ్గర 100 మంది దగ్గరలో సభ్యుల తాలూకా లిస్టు మా దగ్గర ఉంది. షాపులకు సంబంధించి ఇబ్బంది పడుతున్న వాళ్ళు. ఇవన్నీ కలిపి మేము ఏం చేసామంటే ఒక మెమరాండం తయారు చేసి మన ఎమ్మెల్యే గారికి, కమిషనర్ గారికి, అలాగే జోన్ 2 కమిషనర్ గారికి, మనకు ఏదైతే 4 వార్డులు ఉన్నాయో 4 వార్డులకు సంబంధించి నలుగురు కార్పొరేటర్స్ కూడా రాస్తూ, అలాగే మెయిన్ మన బిఎంఎస్ సిటీ వాళ్ళకు కూడా ఒక మెమరాండం తయారు చేసి పట్టుకొని వెళ్దామని ఉద్దేశంతో మేము ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకుని జరిగింది. మేము ప్రధానంగా కోరుకునేది మా యొక్క వ్యాపారస్తులు, మా తోటి వ్యాపారస్తులు ఇబ్బంది పడుతున్నాము. అలాగే ఆకర్ జోన్స్ తీసేసినప్పుడు మేము అందరూ కూడా సహకరించాము. తర్వాత కాలువకు అవతల వైపు లేదా గడ్డ పక్కన పెట్టి బతుకుతున్నప్పుడు కూడా అనేక రకాల ఇబ్బందులు పెడుతూ ప్రభుత్వ వాళ్ళకి ఫోన్లు చేస్తూ, అది మన స్వయంగా మన కార్పొరేటర్ గారు మాట్లాడారు. మాట్లాడి మీరు ఇలాగా ఇబ్బంది పెడుతూ పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్లు వస్తుందని, ఎలక్ట్రికల్ ఆఫీస్ నుంచి, అలాగే జీవీఎంసీ నుంచి మాకు ఫోన్లు వస్తున్నాయని మా దగ్గరకు వచ్చిన సచివాలయం నుంచి స్టాఫ్ చెబుతుంటే అది స్వయంగా మన కార్పొరేటర్ గారే మాట్లాడడం జరిగింది.
ఆ పరిస్థితి నుంచి మేము బయటపడి ఏదో బతుకుతున్నాం అనుకున్నాం. ఆ బతకాల్సింది పోను ఈరోజు ఆ ఉన్నవి కూడా తీసేశారు. అంటే కాలువ పక్కన ఉన్నవి కూడా మేము ఇప్పుడు బతకనివ్వకుండా లేకుండా తీసేశారు. మేము కోరుకునేది యాజ్ ఏ ప్రభుత్వానికి ఒక మండల అధ్యక్షుడిగా మా పెద్దలు చెప్పిన విధంగా మా ఎవరైతే సుమారుగా ఒక 100 మంది ఉన్నామో మేము మా తాలూకు వివరాలన్నీ కూడా మేము సేకరించాము అందరివి. మా అందరికీ కూడా ఆకర్ష్ జోన్స్లో మా అందరికీ కూడా ఉపాధి కల్పించి మా యొక్క జీవితాలకి వెలుగుదారి చూపిస్తారని నేను ఈ యొక్క మీడియా ద్వారా మీ అందరి ద్వారా మేము పెద్దలకి అధికారులకి అందరికీ కూడా తెలియపరుస్తున్నాను.
ఇప్పుడు ప్రత్యేక స్టాల్స్ అన్నీ పెట్టారు కదా, అది ఎంతవరకు వచ్చింది?
తెలియదండి, ఏ విషయం మాకు తెలియదు, చెప్పలేదు, మాకు ఎవరికి చెప్పట్లేదు, ఏం జరుగుతుందో కూడా తెలియదు.
వైజాగ్లో ఇస్తానని ఎన్ని?
అవును, ఆఖరి 2-3 జోన్ మన మధురవాడలో కూడా 2-3 జోన్స్ వస్తాయని అంటున్నారు. కానీ ఈనాటికి కూడా మాకు మా దృష్టికి ఇక్కడ ఇస్తున్నాము, ఎంతమంది ఉన్నారు అన్న మాట ఈనాటికి కూడా మాకు ప్రజల దగ్గర నుంచి, మా ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ సచివాలయం నుంచి కానీ లేదు.
ఇప్పుడు మీరు మండలాధ్యక్షులుగా ఇలాంటి బాధితుల సంఖ్య ఎంత?
ఏమండి, సుమారు 100 మంది ఉన్నామండి.
బాధితులు ఎంతమంది?
ఇదిగోండి 100 మంది దీని లిస్టు.
అవును, మీ జోన్లో మొత్తం.
నేను ఓన్లీ చెప్తుంది మిథిలాపురి సరౌండింగ్లే, మేము మధురవాడకు సంబంధించిందంతా జోన్ అండి. సుమారుగా మాకు ఇక్కడ దగ్గర దగ్గర 500-600 మంది ఇబ్బంది పడుతూ ఈ రకంగా రోడ్డును పట్టి ఉన్న వాళ్ళు ఉన్నాం మన మధురవాడకి. దురదృష్టవశాత్తు మేము మొదటిదిగా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళినప్పుడే ఒక అనుకోని సంఘటన జరగడం వల్ల ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాని వివరాలు పెద్దలు ఎన్పి చక్రవర్తి గారు మీకు వివరిస్తారు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. నా పేరు కేఎన్ ప్రమోద్ చక్రవర్తి. నేను భారతీయ జనతా పార్టీ రాష్ట్ర మీడియా ప్రతినిధిగా ప్రస్తుతం ఉన్నాను. ఈరోజు ఈ సమావేశం పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఈ షాపులు ఏవైతే తీసేస్తున్నారో ఈ విశాఖపట్నం అంటే మన కాన్స్టిట్యుయెన్సీలోనే కాదు, విశాఖ వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా తీస్తున్నారు. దానికి రకరకాలైనటువంటి కారణాలు చెప్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా అంటే కాంక్రీట్ ఏదైతే కబ్జా చేయడానికి వీలు కాకుండా ఉన్నటువంటి కాంక్రీట్ ఏదైతే ఉందో అది తొలగిస్తున్నారు. తర్వాత యథావిధిగా మిగతా షాపులను పెట్టుకోవడం జరుగుతుంది. అయితే ముందు ఓ 20-30 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి షాపులు లేకపోతే బడ్డీలు కావచ్చు, ఇవన్నీ కూడాను వాటికి పన్నులు ఉన్నాయి. అదేవిధంగా ఎలక్ట్రిక్ మీటర్స్ కూడా ఇష్యూ చేయడం జరిగింది. ఇన్ని సంవత్సరాలు కూడా ప్రభుత్వానికి మీటరు అంటే కరెంటు బిల్లు కట్టడం ద్వారా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి, పన్ను కట్టడం ద్వారా మున్సిపాలిటీకి కూడా ప్రభుత్వానికి చెల్లిస్తూ వచ్చారు. కాబట్టి దీన్ని ఒకవేళ తీసేటటువంటి పరిస్థితి ఉంటే వాళ్ళకి ప్రాపర్గా ఇంకొక దగ్గర ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే ఈరోజు మనం ఇల్లు కట్టుకుంటాం, ఇంటికి కరెంటు మీటర్ పెట్టుకుంటాం, ఇంటి పన్ను కడతాము, ఇంటికి సంబంధించినటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్నీ కూడా ప్రభుత్వానికి చెల్లిస్తాం. మనం ఇన్ని సంవత్సరాలు చెల్లించినటువంటిది తీసుకొని ఇప్పుడు నీ గూడు కదిలించేస్తానంటే ఎక్కడికి వెళ్తుందా ఆ ఫ్యామిలీ?
ఇప్పుడు ఒక షాపు మీద ఆధారపడి ఒక కుటుంబమే బతుకుతుంది. ఆ కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలకి చదువులతో సహా పెళ్ళిళ్ళు కూడా చేసేటువంటి పరిస్థితి ఆ షాప్ మీదే భరిస్తూ ఉన్నారు. మరి వీధి విక్రయదారులకి రకరకాల స్కీమ్స్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో, అది కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో కానివ్వండి, ప్రభుత్వ స్కీములు పెడతానున్నారు. ముద్రా రుణాలు వీధి విక్రయదారులకి ఒక అసోసియేషన్ ద్వారా ముద్రా రుణాలు మనం ఇచ్చాం. గతంలో కొబ్బరి బొండాల షాపుకు కూడా మనం కన్సిడర్ చేసి బ్యాంకుల్లో ముద్రా రుణం ఇవ్వాల్సిందే అని చెప్పి ముక్కుగుద్ది బ్యాంకుల నుంచి వసూలు చేసి వీళ్ళకి లబ్ధిదారులుగా రుణాలు ఇస్తే వీళ్ళు మళ్ళీ తిరిగి పే చేయడం ద్వారా ప్రభుత్వానికి చెల్లించడం జరిగింది. ఇలా అనేక సంవత్సరాలు మనం ప్రభుత్వానికి రకరకాల రూపంలో, ట్యాక్సుల రూపంలో, ఈ రూపంలో మన ప్రభుత్వానికి డబ్బు చెల్లించుకుంటూ ఉంటే సడన్గా వాళ్ళని తీసేసి మీ ఇష్టం ఎక్కడ బతుకుతారో మాకు అనవసరం అనేటువంటి పరిస్థితి ప్రభుత్వానికి కానీ, ప్రజాప్రతినిధులకు కానీ, ప్రభుత్వాధినేతలకు కానీ, ప్రభుత్వంలో ఉన్నటువంటి యంత్రాంగానికి కానీ ఉండదని చెప్పి ఈ సందర్భంగా నేను గట్టిగా చెప్పదలుచుకున్నాను. కాబట్టి దీని మీద భారతీయ మజ్దూర్ సంఘ్ ఏదైతే ఉందో, మజ్దూర్ సంఘ్ ఆధ్వర్యంలో ఈ షాపులందరూ కూడా ఒక అసోసియేషన్ ఫామ్ చేసి అసోసియేషన్ ఆధ్వర్యంలో పవర్ఫుల్గా ఒక ఎంపీ గారి దగ్గర నుంచి సంబంధిత ఎమ్మెల్యే గారు, అదేవిధంగా కార్పొరేటర్లు వీళ్ళందరికీ కూడా వినతిపత్రం సమర్పించి సామరస్యంగా మాకు ఎక్కడో దగ్గర ఏర్పాటు చేయండి అనేటువంటి భావన వ్యక్తపరిచే విధంగా సంబంధిత ఎమ్మెల్యే గారి దగ్గరికి, అలాగే ఎంపీ భరత్ గారి దగ్గరికి, అందరి దగ్గరికి వెళ్ళి వినతి పత్రాలు ఇవ్వటం జరిగింది. అందులో భాగంగా కూటమి ప్రభుత్వంలోనే ఉన్నాం, అద్భుతమైనటువంటి పరిపాలన రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది. అలాగే భీమిల్లో కూడా మన గంటా శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే గారు కూడా ప్రజా సంక్షేమం చాలా బాగా చూస్తున్నారు. ఆయన పట్ల కానీ రవితేజ గారి పట్ల కానీ మాకు అపారమైనటువంటి విశ్వాసం బీజేపీ పార్టీ నేతగా నేను వ్యక్తపరుస్తూ ఉన్నాను. అలాగే జనసేన కానీ బీజేపీ కానీ ఈరోజు తెలుగుదేశం కానీ మూడు పార్టీలు కూడా కలిసి చక్కని ఒక సంక్షేమాన్ని ప్రజలకి ఏర్పాటు చేస్తున్నటువంటి తరుణంలో ఈ వినతి పత్రం ఇవ్వటానికి మన సంబంధిత ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారి దగ్గరికి మా మండలాధ్యక్షుడు నాగరాజు గారు, అలాగే బిఎంఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి రవిశంకరు వీళ్ళ ఆధ్వర్యంలో ఇవ్వటానికి వెళ్ళటం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఎవరైతే మన తెలుగుదేశం పార్టీ నాయకులు ఉంటారో వాళ్ళేమో ముందుగా ఇంకొక వ్యక్తి దగ్గరికి తీసుకెళ్ళటం జరిగింది. ఎమ్మెల్యే గారిని కలవడానికి వచ్చాం, ఆయనకి వినతి పత్రం ఇస్తామని అంటే, కాదు కాదు ఎవరు వచ్చినా ఇక్కడికంటే కార్పొరేటర్ గారు వచ్చారు మమ్మల్ని తీసుకుని, ఆయన ప్రజాప్రతినిధి కదా, కార్పొరేటర్ గారు కూడా మా తరఫున మాట్లాడడానికి వచ్చారు, కార్పొరేటర్ అయినా సరే ముందు ఇక్కడికే వెళ్ళాలి అని చెప్పడం జరిగింది.
ఎవరు ఆ పేరు కూడా చెప్పండి సార్.
ఇలా చెప్పడం జరిగింది. అక్కడ మరి నాగేశ్వరరావు అనేటువంటి వ్యక్తి ఎవరో ఉన్నారు, ఆయన ఇలా చెప్పడం జరిగింది, కార్పొరేటర్ అయినా సరే ఇక్కడికే వెళ్ళాలని చెప్పడం జరిగింది. అయితే వెళ్ళారు, వీళ్ళు కూడా వెళ్ళారు. అక్కడ అందరూ కూడా కూర్చొని ఆ వ్యక్తితో మాట్లాడుతూ ఉన్నారు, అందరూ సీట్లలో కూర్చొని ఉన్నారు. ఏదో చిన్న వీడియో క్లిప్ కూడా తీయడం జరిగింది. ఆ వీడియోలో మా మండల అధ్యక్షుడు, అంటే నేను ఒక మాట చెప్తున్నా, కూటమిలో ఉంటూ కూటమిలో ఉన్నటువంటి పార్టీలకి నేను వ్యతిరేకం కాదు, స్పష్టంగా మరీ స్పష్టంగా చెప్తున్నా, వ్యతిరేకం కాదు. కానీ దేవుడు వరం ఇచ్చిన పూజారి వరం ఇవ్వట్లేదు అనేటువంటి సామెతలాగా ఈరోజు నడుస్తూ ఉందని చెప్పి నేను భావిస్తున్నా. ఎందుకంటే అనేక సార్లు ఇటువంటి కంప్లైంట్లు మా దృష్టికి వచ్చాయి. నిన్న ఈ సంఘటన జరిగిన తర్వాత నాకు భీమిలిలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా నా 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 దగ్గరికి వచ్చి చెప్పడం జరిగింది, మీరు అసలు ఎప్పుడు దేని మీద స్పందించట్లేదు, ఎన్నో మీకు కంప్లైంట్ చేస్తున్నామని చెప్పడం జరిగింది. అయితే నిన్న జరిగినటువంటి సంఘటన నాకు తీవ్రంగా బాధని ఇచ్చింది. అదేంటంటే ఆ వ్యక్తి దగ్గర మాట్లాడుతున్నప్పుడు ఆ వీడియోలో ఆద్యంతం కూడా మా మండలాధ్యక్షుడు, ఒక పార్టీకి మీరు మీ పార్టీ వార్డు అధ్యక్షుడికి అత్యంత విలువిస్తారే, అలాంటి 2 వార్డులు కలిపితే మండలం సైజ్ అని భారతీయ జనతా పార్టీ పెట్టుకుంది మా కాన్స్టిట్యూషన్ ప్రకారంగా. ఒక మండల అధ్యక్షుడు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ his livelihood, అంటే డిగ్నిటీ ఆఫ్ లేబర్, మా పార్టీ అధ్యక్షుడు ఎంత చిన్న వ్యాపారస్తుడు కానివ్వండి, చిరు ఉద్యోగి కానివ్వండి, అది అనవసరం. మా పార్టీకి అధ్యక్షుడు. BJP is a president based party, అధ్యక్షుడు ఆధారంగా పనిచేసేటటువంటి పార్టీ. అటువంటి పార్టీ అంటే మా మండలానికి అధిష్టానంతో సమానం. అటువంటి మండలాధ్యక్షుడిని ఆద్యంతం నించోబెట్టి మాట్లాడటం జరిగింది. ఇతనితో వెళ్ళినటువంటి బిఎంఎస్ జనరల్ సెక్రటరీ కూడా చేతులు కట్టుకొని నించున్నాడు. నించుంటే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి ప్రతినిధి ఎవరైతే ఉన్నారో అప్పారావు, మనకు లొడగల అప్పారావు గారిని కార్పొరేటర్ గారు మాట్లాడుతున్నప్పటికీ సారీ అప్పారావు గారు మాట్లాడి, ఈ షాపులు చేస్తే ఇప్పుడు నేను కార్పొరేటర్గా ఉన్నాను, నాకు కూడా నన్ను కూడా నా మాటను కూడా ఉల్లంఘించి చేస్తే ఎలాగంటే ఇది మన నియోజకవర్గంలో జరుగుతుందా, సిటీ అంతా జరుగుతుందా అని దురుసుగా. ఆ తర్వాత మా అధ్యక్షుడు అలా కాదండి, ఆగవే ఎలా అంటాం. ఇది అయిపోయిన తర్వాత ఈ సంభాషణ అంతా ఇంక భయపడిపోయి ఆగిపోయాడు, అలా నించొని ఉండిపోయాడు. నించొని ఉండిపోయిన తర్వాత అక్కడ అందరూ కూర్చున్నారు, అంటే చాలామంది జనం ఉన్నారు, అందరూ కూర్చున్నారు. నించొని ఉండిపోయిన తర్వాత ఇంకా ఏదో చెప్పబోతుంటే, ఏ నోర్మి నువ్వు బయటికి పో, తీసుకెళ్ళి బయటికి అనగానే అక్కడ ఉన్నటువంటి బౌన్సర్లు మా మండలాధ్యక్షుడిని తీసుకెళ్ళి బయటికి గెంటేయడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసం? మనం కూటమిలోనే ఉన్నాం, స్నేహితులమే, కలిసి పరిపాలన చేస్తున్నాం, అద్భుతమైన సంక్షేమాన్ని అందిస్తూ ఉన్నాం, ఇదంతా బాగానే ఉంది. ఎమ్మెల్యే గారు చాలా అద్భుతమైనటువంటి వ్యక్తి. అలాగే ఎమ్మెల్యే గారు ప్రతినిధిగా రవితేజ గారు కూడా తిరుగుతున్నారు. ఆయన కూడా నాకు మంచి మిత్రుడు, ఆయన కూడా మృదు స్వభావి, అందరితో సామరస్యంగానే మాట్లాడుతున్నారు. మరి ఇప్పుడు మీకు చిన్న షార్ట్కట్లో కథ చెప్తా. ఇప్పుడు రాముడు వెళ్తూ వెళ్తూ దప్పికొచ్చి నదిలో నీళ్లు తాగటానికి వచ్చాడంట.
నీళ్లు తాగటానికి విల్లమ్ములు చేతిలో ఉంటే ఆ విల్లు కింద పెట్టి నీళ్లు తాగాలి కదా. విల్లమ్ములు కింద పెట్టేటప్పుడు ఆయనకు తెలియకుండా ఒక కప్ప మీద విల్లు పెట్టాడు. నీళ్లు తాగిన తర్వాత మళ్ళీ ఆ విల్లు తీసుకోవటానికి వచ్చినప్పుడు ఆ దాని కింద ఉన్నటువంటి కప్ప గాయంతో ఉంది, రక్తం వస్తుంది. వెంటనే రాముడు చూసి, నువ్వు ఎందుకు ఇలా బాధపడ్డావు, నాకు ముందే చెప్తే నేను పక్కన పెట్టుండేవాడిని కదా, లేకపోతే గట్టిగా అరిసి ఉండాల్సింది, నేను పక్కన పెట్టుండాల్సింది కదా, పెట్టుండేవాడిని కదా అని చెప్పాడట ఆయన. నాకు కష్టం వచ్చినప్పుడు నా దేవుడైనటువంటి మిమ్మల్ని రామా రామా అని పిలుస్తాను, వెంటనే నా కష్టం తీరుతుంది. నా దేవుడే నా మీద విల్లు పెట్టినప్పుడు నేను ఎవరితో మొరపెట్టుకోవాలి స్వామి అని అడిగిందంట. అలా ఉంది ఇప్పుడు. ఇప్పుడు ఎమ్మెల్యే గారిని కలవటానికి కూడా అవకాశం మిత్రపక్షాలకి లేకపోతే ఎట్లా అంటున్నాను నేను. భారతీయ జనతా పార్టీ కానీ జనసేన కానీ ఎమ్మెల్యే గారిని కలవటానికి అవకాశం ఉండట్లేదు. ఆఫీస్కి వెళ్తే ఎవరు ఏదైనా సరే గంటలు గంటలు వెయిట్ చేయాలో, వెయిట్ చేసిన తర్వాత వెయిటింగ్లో మాకు ప్రాబ్లం లేదండి, ఆయనకు అనేక పనులు ఉంటాయి, ఆయన దిగినప్పుడే మేము కలుస్తాం. కానీ ఆయన దిగినప్పుడైనా అరే రోజు మనం ఒక పార్టీ, వీళ్ళు రోజు రారు కదా, జనసేన కానీ బీజేపీ కానీ మిత్రపక్షంలో ఉన్నటువంటి పార్టీ నేతలు వచ్చారు, మన మిత్రపక్షం పార్టీ వేరే పార్టీ, నా పార్టీ వాడిని నోర్మి అంటాను నేను. భారతీయ జనతా పార్టీలో నా కార్యకర్త, నా తమ్ముళ్ళలో ఉన్న కార్యకర్తను కానీ నాయకుడిని కానీ కూర్చో నువ్వు అంటాను. నేను టీడీపీ నాయకుడిని కానీ కార్యకర్తను కానీ జనసేన నాయకుడిని కానీ కార్యకర్తను కానీ నువ్వు కూర్చో నోర్మి అని నేను అన్నాను. అది సాంప్రదాయం కాదు, సంస్కారం కూడా కాదు. ఎందుకంటే నాకు హక్కు లేదు, నా పార్టీ కార్యకర్త కాదు, నా పార్టీలో నేను లీడర్ని, నా కార్యకర్తను నా నాయకుడిని నేను మందలించగలుగుతాను. ఇతర పార్టీ నాయకుడిని ఇతర పార్టీ కార్యకర్త నేనెవరు, అసలు నేనేంటి ఇక్కడ? ఇలా ప్రతినిధులుగా అవగాహనతో కూడుకున్నటువంటి వ్యక్తుల్ని పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ కలిసే అవకాశం రావట్లేదు కాబట్టి ఈ ప్రెస్ మీట్ ద్వారా మీరు రేపు ప్రచురించేటటువంటి వార్తల ద్వారా ఆయన ఎమ్మెల్యే గారు చూసి ఆయన సానుకూలంగా స్పందించి మిగతా రెండు పార్టీలు పిలిచి ఏంటి అసలు మీరు ఎవరున్నారు, ఏంటి మన తాలూకా సందర్భం ఏంటి, ఆఫీస్కి వస్తే మిత్రపక్షాలకు సంబంధించినటువంటి నాయకులు కానీ ఎవరన్నా అధ్యక్షుల స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు ఉంటే నా దగ్గరికి పంపించండి అని ఎమ్మెల్యే గారు ఒక్కసారన్నా వాళ్ళతో చెప్పుతారనేటువంటి ఆశాభావంతో ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం పెట్టడం జరిగింది. ఇటువంటివి పునరావృతం కాకుండా గౌరవ శాసనసభ్యులు శ్రీ గంటా శ్రీనివాసరావు గారిని మనస్ఫూర్తిగా మీ ద్వారా నేను అభ్యర్థిస్తా ఉన్నాను.
ఇది ఒకటేనా ఇంకేమైనా ఉన్నాయి సార్?
ఆయన ఇది గతంలో మీకు ఎలాంటి చేదు అనుభవం ఏమైనా ఇది?
గతంలో అంటే ఎప్పుడూ కూడాను ఎమ్మెల్యే గారిని డైరెక్ట్గా కలిసేటటువంటి అవకాశం రావటం లేదు అనేటువంటిది అందరికీ తెలిసిన విషయమే.
జిఆర్ఎస్ఎన్ రాజు ఈ వార్డు ప్రెసిడెంట్, ఆరో వార్డు ప్రెసిడెంట్
జనసేన పార్టీకి సంబంధించిన కూడా మిత్రుడు మాకు కూడా ఎమ్మెల్యే గారిని అసలు కలవలేకపోతున్నాం. మాకు ప్రజా సంక్షేమానికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ఎమ్మెల్యే గారు వార్డుకి కానీ నియోజకవర్గంలో కానీ ఎక్కడికన్నా వస్తే మిత్రపక్షాలకు ఇన్ఫర్మేషన్ రాదండి.
Pendyala Srinivas, Pendyala Srinivas vice president, vice president Srinivasaraju,
మిత్రపక్షాలకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదా? ఏ రాదు మాకు.
గ్రౌండ్ లెవెల్ ఎవరు
Chandrasekhar Raju గారు.
ఆయన వస్తారు, ఆయన వెనకాతల వాళ్ళందరూ వస్తారు, చేసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు, మాకు తెలీదు. భారతీయ జనతా పార్టీ నాయకులకి ఏ ఇన్ఫర్మేషన్ రావట్లేదు.
చివరిలో మాత్రం కూటమిని రాసేస్తున్నారు ప్రతి పేపర్లోని, ప్రతి దీంట్లో
సార్ ఇటీవల రివ్యూలు నిర్వహిస్తున్నారు కదా ఎమ్మెల్యే, దానికి కూటమి నుంచి మిగతా పార్టీలకు ఇంటిమేషన్ ఉందా లేదా?
మాకైతే
ఏది రివ్యూలా? ఏ రివ్యూ అండి?
ఇప్పుడు అధికారులతో కానీ వాటితో కానీ జోనల్ ఆఫీసర్
ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదు,
లేదు లేదు లేదు
కూటమి లేదు,
జీవీఎంసీ కమిషనర్ కానీ లేకపోతే పరిపాలనా విభాగంలో ఉన్నటువంటి ఏ డిపార్ట్మెంట్ కూడా మమ్మల్ని సంప్రదించట్లేదు. సచివాలయం వ్యవస్థ కూడా మమ్మల్ని సంప్రదించట్లేదు
మీకు ప్రాతినిధ్యం లేదు.
చివరి చంద్రశేఖర్ రాజు
లేదు.
ఇవ్వలేదండి. ఆ రోజు
అట్లీస్ట్ ఇది చెప్పాలన్నా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాలన్నా మాకు అవకాశం రావట్లేదు.
ఆయన ఉపాధ్యక్షులు, ఆయన
ఇప్పుడు సచివాలయానికి సంబంధించిన అధికారులు కానీ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు కానీ ఎవరు కూడా దేనికి సంబంధించిన అధికారులు కూడా బీజేపీ జనసేన నాయకులు ఎవరో తెలియట్లేదు అక్కడ.
15 సంవత్సరాలు
మండల ప్రెసిడెంట్,
సార్, మీ
ఇప్పుడు ఈ
మండలానికి
మీరు మాట్లాడితే గంటా గారు ఎప్పుడు
దీని మీద మీరు ఎలాంటి న్యాయం కోరుకుంటున్నారండి బడ్జెట్ దీని మీద?
మాకు సామరస్య సమాధానం,
ఏమండి
గంటా గారు మీరు
సామరస్యమైన సమాధానం
అదో
ఎప్పుడు ఫోన్ చేస్తే
కావాలి.
అదో అదో
ఇస్తారు.
బాబు
గంటా గారు మీరు ఎప్పుడు ఫోన్ చేసినా ఇస్తారు, మాకు సత్సంబంధాలు ఉన్నాయన్నారు. మధ్యలో ఉన్న వాళ్ళు మాత్రం ఇలా చేస్తారు అంటున్నారు.
అదే అదే
అప్పుడు ఈ విషయం గంటా గారి దృష్టిలో పెట్టారా?
పెట్టడానికి అవకాశం లేదండి, ఇవ్వట్లేదు.
అండి, మీ మాట్లాడుతాను, వారు చెప్తారు. ఎందుకంటే మీరు ఫోన్లో కాంటాక్ట్ చేస్తే గంటా గారు మీరు ఎప్పుడు చెప్తారు.
సార్, ఇప్పుడు నేను మీతో మాట్లాడినంత సమయం గంటా శ్రీనివాసరావు గారితో ఫోన్లో మాట్లాడే అవకాశం ఆయన ఎవరు నాకు. ఏంటన్నా వచ్చి మాట్లాడి చక్రవర్తి అంటారు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ యథారాజా తథా ప్రజ. కాబట్టి ఈ మిస్కమ్యూనికేషన్ ఉంది.
ఇది క్లారిటీ కావాలి.
ఈ మిస్కమ్యూనికేషను మీ ద్వారా నేను తెలియపరిచిన దీంతో క్లియర్ అవుతుందని నేను ఆశిస్తున్నా. ఇది కాంట్రవర్సీ మీటింగ్ కాదు, కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకం అంతకన్నా కాదు. కూటమి బాగా ఉందని చెప్తూ నేను ఈ విషయాలని చెప్తున్నా. ఎందుకు మంచిగా పరిపాలిస్తున్న ఎమ్మెల్యే దగ్గర ఉన్నటువంటి ప్రతినిధులు ఈ విధంగా చేస్తే చెడ్డ పేరు ఆయనకు వస్తుంది. ఆయన బాగానే ఉన్నారని నేను చెప్తున్నాను కదా.
సార్, ఈ విషయంపై మీ బీజేపీ రాష్ట్ర స్థాయి మీ నాయకుల దృష్టికి ఏమైనా తీసుకెళ్లారంటే ఇప్పుడు?
తీసుకెళ్ళలేదండి, అంత అవసరం అనిపించలేదు. ఎందుకంటే మన ఎమ్మెల్యే గారు మాకు బాగానే స్పందిస్తున్నారు ఫోన్లో కనుక, లేకపోతే బీజేపీ ఎవరన్నా వస్తే 2-3 సార్లు ఆయన చెప్పడం జరిగింది. ఏమని, బీజేపీ కానీ జనసేన నుంచి కానీ ఎవరన్నా వస్తే నా దగ్గర పంపించండి అని చెప్పడం జరిగింది క్లియర్గా. ఎమ్మెల్యే గారు చెప్పారు. ఆయన మాటను పక్కన పెట్టి ఉల్లంఘించి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రవర్తిస్తున్నారని మీకు నేను విన్నవించుకుంటా ఉన్నాను.
మరి ఇప్పుడు మేము ప్రశ్నిస్తే ఇది రాష్ట్ర స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుందా?
వెళ్ళనివ్వండి, నేను రాష్ట్రానికి సంబంధించినటువంటి నాయకుడినే, నేను రాష్ట్ర అధ్యక్షులతో నేను చెప్పుకోగలుగుతాను.
సార్ ఇప్పుడు ముఖ్యంగా ఎమ్మెల్యే అనుచరులు అన్నారు కదా, ప్రధాన పేర్లు
అది చెప్పడం కరెక్ట్. ఎందుకంటే ప్రెస్ మీట్ వరకు వచ్చాక పేర్లు దాటి కరెక్ట్ కాదు.
మీరు పేర్లు చెప్పకపోతే ఇప్పుడు అక్కడ ఒక్కరు కాదు, అనుచర వర్గం అనేవారు నలుగురు ఐదుగురు ఉన్నారు.
ప్రెస్ మీట్కి వచ్చారు కాబట్టి.
అందులో ఎవరనేది?
అనుచర వర్గం అంటే మొన్న మా మండలాధ్యక్షుడికి అవమానం జరిగింది, విజయబాబు గారి దగ్గర జరిగిందండి. అది ఇంక మిగతా అనుచర వర్గం ఏం చేస్తున్నారు అన్నది నాకు స్పష్టత లేదు. నిన్న నాకు ఇప్పుడు ప్రతిసారి కూడాను ఇలా 2-3 సార్లు కంప్లైంట్లు వచ్చినాయి. అలాగే మా మిత్రపక్షం ఇటు జనసేన తాలూకా నాయకులు కూడా నాతో చెప్పడం జరిగింది. మేము కూర్చుని మాట్లాడేటప్పుడు ఈ ప్రస్తావన చాలాసార్లు వస్తుంది, ఎవరు వ్యక్తపరచలేకపోతున్నారనమాట. కాబట్టి ఇంత ఇంత జరిగిన ఒక మండలాధ్యక్షుడిని బౌన్సర్లతో బయటికి పిలిపించేసి హే నోర్మి నువ్వు ఎక్స్ట్రాలు చేస్తున్నావు అనే పరిస్థితి వచ్చిందంటే అది మంచి సంస్కారం కాదు, మంచి పద్ధతి అంతకన్నా కాదు.
మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి ఈ ఘటన.
అది
సార్, మన మీ విశాఖపట్నం ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారి దృష్టికి ఏమైనా తీసుకెళ్లారు?
ఎవరికి చెప్పలేదు.
లేదండి.
విష్ణుకుమార్ రాజు గారి దృష్టి కూడా అంటే నేను ఇప్పుడు నేను మాట్లాడిన తర్వాత అందరికీ తెలుస్తుంది, నన్ను అడుగుతారు, నేను విషయం చెప్తాను.
అప్పుడు
ఎందుకంటే నేను ఎమ్మెల్యే గారి పరిపాలనకు కానీ ఎమ్మెల్యే గారి మనస్తత్వానికి కానీ వ్యతిరేకిని కాదు. ఆయన ఎప్పుడు ఇలా దురుసుగా ప్రవర్తించలేదు. ఆయన ప్రతినిధులుగా చెప్పుకుంటున్నటువంటి వ్యక్తులు దురుసు ప్రవర్తన ఉంది, అది స్పష్టంగా నేను చెప్తా ఉన్నాను. ఎవరైనా మిత్రపక్షాల నాయకులు వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు డైరెక్ట్గా ఆయన దగ్గరికి తీసుకెళ్ళి వెయిటింగ్ చేస్తే గంట హాఫ్ అన్ అవర్ గంట వెయిటింగ్ తర్వాత అన్నా సరే వాళ్ళని ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకెళ్ళాలి. ప్రజా సమస్యలు తెలుగుదేశం పార్టీ ఒక్కటే ప్రజా సమస్యలు తీసుకెళ్ళటం సబబు కాదు కదా. జనసేన తీసుకెళ్ళొచ్చు, బీజేపీ కూడా తీసుకెళ్ళొచ్చు. ఎవరికి ఉండే సమస్యలు వాళ్ళకు ఉంటాయి. ఎవరి స్థాయిలో పరిష్కరించబడేటువంటి సమస్యలు వాళ్ళ స్థాయిలో పరిష్కరించబడతాయి. మిగతా సమస్యలు ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్తాం.